అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల 24వ తారీఖు 2025 సంవత్సరం శనివారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ 24వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి ద్వాదశి, నక్షత్రం రేవతి, కర్ణం కౌలవ, పక్షం కృష్ణపక్షం, యోగం ఆయుష్మాన్, రోజు శనివారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:50 నుండి 12:45 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 5:26 నుండి 6:21 వరకు ఉంటుంది. మరలా ఉదయం 6:21 నుండి 7:15 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 8:52 నుండి 10:35 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 2 గంటల నుండి 3:43 వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు డిప్రెషన్ లేదా కృంగబాటు సమస్యకి సమస్య పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేయగలదు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. దుష్టపు ఆలోచనలు గల ఒకరు ఎవరో మీకు హాని కలిగించే రోజుగా ఉంటుంది. అలాగే మీకు హాని చేసేవారు ఎవరో కూడా తెలియగలదు. మీ ప్రేమను మీ నుండి ఎవరూ వేరు చేయలేరు. ఈ రాశికి చెందినవారు మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు మీ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనము, మీకు ఇష్టమైన పాటలు వినడానికి సమయాన్ని వాడుకుంటారు. పెళ్ళంటే కేవలం కలిసి ఉండటం మాత్రమని కొందరు అనుకుంటారు. ఎందుకంటే నిజమైన ప్రేమ అంటే ఏంటో ఈరోజు మీరు తెలుసుకుంటారు. కార్యాలయ పనులు ఇరుక్కుపోవటం కంటే బాధాకరమైనది ఇంకొకటి ఉండదు. అయినప్పటికీ ప్రతి నాణానికి రెండు వైపులా ఉంటుంది. మీరు మీ శ్రద్ధకు పదును పెట్టి మీ యొక్క నైపుణ్యాలను పెంచుకోండి. ఈ రోజు మీ శత్రువుల జాబితాలోకి నెట్టవలసిన వాటిలో ఒకటి మీ తగులు మారిన బుద్ధి. ఎవరూ ఈ రోజు మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండాలి కాక అదేదో తర్వాత మీరు పశ్చాత్తాపంతో కుమిలిపోయేలాగా జరగరాదు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ స్నేహితుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి. మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవడంలో సమస్యను ఎదుర్కొంటారు. అయినా ఎవరినీ మిమ్మల్ని ఆపనివ్వకండి, లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు. మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ మూడ్ని తీసుకువస్తుంది. మీ యొక్క తీరిక లేని పనులను పక్కన పెట్టి మీ పిల్లలతో సమయాన్ని గడపండి. వారితో గడపడం వల్ల మీరు ఏం పోగొట్టుకుంటున్నారో తెలుసుకోగలరు.
మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు పాడు చేయవచ్చు. మీకు బాగా దగ్గరైన వారితో ఈ రోజు రాత్రంతా ఫోన్లో మాట్లాడతారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు. ఈ రోజు ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాలను చేస్తూ ఉండండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. కుటుంబ సభ్యులు లేదా సన్నిహిత మిత్రులంతా అద్భుతమైన రోజు కోసం అందరూ కలవండి. ప్రేమనురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈ రోజుని మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. మీరు ఈరోజు మీ భాగస్వామితో అద్భుతమైన సాయంత్రాన్ని గడపవచ్చు. ఈరోజు మీ స్నేహితుల ముందు అతిగా ప్రవర్తించవద్దు. ఈ అలవాటు వల్ల మీకు మీ స్నేహితులకు మధ్యనున్న సంబంధ బాంధవ్యాలు దెబ్బతింటాయి. ఈ రోజు మీ సరదా స్వభావం ఇతరులను కూడా సంతోషంగా ఉంచుతుంది. ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అద్భుతమైన లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి. కార్డు పైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి. ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయము, కానీ అతిగా ఆడటం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు. ఎటువంటి ఆలోచనలు లేకుండా పనిని ప్రారంభించండి. పని మీదే దృష్టి పెట్టండి. శ్రద్ధగా చేయండి. ఈ రోజు మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ను రప్పించగలదు. ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు. పొరుగువారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది. కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. మీ ప్రియమైన వారి సహకారం లేకపోతే మీరు ఖాళీ. ఈరోజు మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడుపుతారు. మీ భావాలను వారితో పంచుకుంటారు. మీ వైవాహిక జీవితం తాలూకా ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు, కుటుంబీకుల మధ్య ఇరుగు పొరుగు ఒకరు తప్పుడు కోణంలో బయటపెట్టవచ్చు. మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలో సాధారణంగా ఉంచుతుంది. మీ జీవితం బాగుండటానికి ఏం కావాలో ఏం చేయాలో గుర్తుంచుకోవాలి. ఈ రోజు మీరు క్రీడలలోనూ ఇతర అవుట్డోర్ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీరు కోల్పోయిన శక్తిని పుంజుకుంటారు. చిరకాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ ఏరియర్లు, బకాయిలు ఎట్టకేలకే చేతికి అందుతాయి. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. ఈ రోజు మీరు డేటుకు వెళ్ళేటట్లయితే వివాదాలకు దారితీసే అంశాలు చర్చకు రానియకండి. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేక జిమ్కి వెళ్తారు. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారితీయవచ్చు.
ఈరోజు కుటుంబంలోని సభ్యుడొకరు మీకు వ్యతిరేకంగా మాట్లాడుతారు. దీనివల్ల మీ యొక్క మనసు నొచ్చుకుంటుంది. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం పొందుతారు. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు. మీరు రొమాంటిక్ ఆలోచనలతోనూ గతం గురించిన కలల్లోనూ మునిగిపోబోతున్నారు. మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు. కానీ మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది. మీరు వారి యొక్క చికాకును ప్రస్ఫుటంగా తెలుసుకొనగలరు. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈరోజు మీరు చక్కని సర్ప్రైజ్ను అందుకోవచ్చు. అనవసరంగా మీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఉండటం మంచిది. ఈ రాశివారు మనసులో ఉన్నది బయటపెట్టరు. ఇతరుల విషయాలను గోప్యంగానే ఉంచుతారు. అంటే వేరే వ్యక్తులు ఎవరైనా వచ్చి వీరికి ఏ విషయాన్నైనా చెప్తే అది వారు వేరే వారికి చెప్పకుండా సీక్రెట్గా ఉంచుతారు. గూఢచార్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అయితే వీరు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టమవుతుంది. ఎందుకంటే వీరు ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలను తేలికగా గ్రహిస్తారు. కాబట్టి వీరికి ఎవరూ అబద్ధాలనైతే చెప్పలేరు. వీరికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలైతే బాగా కలిసి వస్తాయి. వృశ్చిక రాశి వారికి వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పే వారి వల్ల మీ జీవితంలో మీరు ఎక్కువగా నష్టపోతారండి. అంటే మీ మీద లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని మీకు కావాల్సిన వారి దగ్గర బ్యాడ్ చేయాలని చూస్తుంటారు కదండి. అలాంటి వ్యక్తుల వల్ల మీరైతే నష్టపోతారండి. ఇలాంటి వ్యక్తులు మీ కుటుంబంలో కానీ లేదా మీ తోటి ఉద్యోగస్తులు కానీ లేదా మీ స్నేహితులతో కానీ ఉండవచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తులతో దూరంగా ఉండండి. ఇలాంటి వ్యక్తుల వలన మీరు మీ జీవితంలో మీరు ఇష్టపడిన వారిని దూరం చేసుకునే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వారైతే మీరు ప్రమోషన్ కోసం చూస్తుంటే మీ బాస్కి మీ మీద చాడీలు చెప్పి ప్రమోషన్ రాకుండా కూడా చేస్తారు.
వృశ్చిక రాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 1. పరిహారం వచ్చి ఆర్థికంగా పెరగడం కోసం రావి చెట్టు మూలాలపై నూనె పోయాలి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.